రామకృష్ణ విలోమ కావ్యం. ఈ కావ్యాన్ని పద్నాలుగవ శతాబ్దంలో సూర్యకవి అనే పండితుడు రచించారు. ఈ కావ్యంలో మొత్తం నలభై శ్లోకాలు ఉంటాయి. ప్రతి శ్లోకం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఆ శ్లోకాన్ని ముందు నుంచి వెనుకకు చదివినప్పుడు రామాయణానికి సంబంధించిన శ్లోకం అవుతుంది. వెనుక నుంచి ముందుకు చదివినప్పుడు మహాభారతానికి సంబంధించిన శ్లోకం అవుతుంది. ఉదాహరణకు ఒక శ్లోకాన్ని చదివి వినిపిస్తాను. తాం భూసుతా ముక్తి ముదారహాసం వందే యతో లవ్యభవం దయాశ్రీ. దీని మీనింగ్ ఏంటంటే, దరహాసం చిందే లవుని ప్రేమించే దయగల లక్ష్మి అయిన ఆ సీతకు నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకాన్ని రివర్స్లో కనుక మనం రాస్తే, శ్రీ యాదవం భవ్యలతోయ దేవం సంహారదాముక్తి ముత సుభూతాం అంటే మంగళప్రదమైన ఆకర్షణ గలవాడైన కృష్ణుని గీత బోధ చెడును సంహరిస్తూ ప్రాణప్రదమైనది.